నమస్కారం చరిత్ర ప్రియులారా, ప్రపంచ చరిత్రలోని లోతైన రహస్యాలను, మనకు తెలియని కోణాలను తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? సాధారణంగా వినే కథలకు భిన్నంగా కాలగర్భంలో కలిసిపోయిన విస్మయకరమైన సంఘటనలు, రహస్య కూటములు, అద్భుత ఆవిష్కరణలు అనేకం ఉన్నాయి. మెక్సికోలోని ఓల్మెక్ నాగరికతకు చెందిన భారీ శిరస్సులను ఎవరు ఎలా కదిలించారన్నది ఇప్పటికీ ఒక మిస్టరీనే. ఈజిప్ట్ దక్షిణాదిన ఉన్న కుష్ సామ్రాజ్యం ఈజిప్టు రాజుల కంటే ఎక్కువ పిరమిడ్లను నిర్మించి ఇనుము ఉత్పత్తిలో అగ్రగామిగా నిలిచింది. పురాతన అస్సిరియాలోని అషుర్బనిపాల్ గ్రంథాలయంలో గుర్తించిన కొన్ని శాసనాలలో భవిష్యత్తు గురించి ఊహించని రహస్యాలు దాగి ఉన్నాయని అంటారు. మధ్యయుగ మాలిలోని టింబక్టు నగరంలో వేలాది విలువైన వ్రాతప్రతులు రహస్యంగా నిక్షిప్తం చేయబడ్డాయి. ఈ జ్ఞాననిధి. నైట్స్ టెంప్లర్ వారి పతన సమయంలో వారి భారీ నౌకాదళం మరియు సంపద రహస్యంగా అదృశ్యమయ్యాయి. పోర్చుగల్ వైపు సాగిపోయినట్లు కొందరు నమ్ముతారు. ఐరోపావారు రాకముందే పాలినేషియన్ నావికులు నక్షత్రాల తరంగాలను ఉపయోగించి అపారమైన సముద్ర మార్గాలను ఎలా నడిపించారనేది ఆశ్చర్యం కలిగిస్తుంది. ఐరోపా వలసవాదులకు వ్యతిరేకంగా ఉత్తర అమెరికాలోని స్థానిక తెగల మధ్య రహస్య పొత్తులు ఏర్పడ్డాయి. అవి చరిత్ర గమనాన్ని మార్చాయి. 17వ శతాబ్దంలో జపాన్లో క్రైస్తవం నిషేధించబడిన తర్వాత కాకురే కిరిషిటాన్ అనే రహస్య క్రైస్తవ వర్గాలు శతాబ్దాల తరబడి తమ మతాన్ని సంప్రదాయ జపనీస్ విశ్వాసాలతో మిళితం చేసి ఆచరించాయి. ఆర్కిటిక్లో వైకింగ్ల రాకకు ముందే తెలియని పురాతన స్థావరాలపై తొలి అన్వేషకుల రహస్య పరిశోధనలు ఆ ప్రాంత చరిత్రను మార్చివేశాయి. మరియు కోల్డ్ వార్ సమయం లో స్విట్జర్లాండ్, ఆస్ట్రియా వంటి తటస్థ దేశాలు గూఢచర్యానికి, రహస్య సంభాషణలకు కీలక కేంద్రాలుగా ఎలా మారాయో చూస్తే ఆశ్చర్యపోతారు. చరిత్రకు సంబంధించిన ఈ లోతైన రహస్యాలు మీకు నచ్చినట్లయితే మరిన్ని అద్భుతమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.